గోనెగండ్లలో నిన్న జరిగిన ఎంపీడీఓ కార్యాలయంలో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కు సంబంధించిన అధికారులతో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి భేటీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన పలు డిపార్ట్మెంట్లకు చెందిన అధికారులతో ప్రశ్నలను సంధించారు. వాటికి వారు సరైన సమాధానం చెప్పారు. అలాగే గోనెగండ్ల మండలంలో త్రాగునీరు సమస్య ఉండకూడదని, డ్రైనేజీ వ్యవస్థ కూడా సరిగ్గా లేదని, ఇలా ప్రతి ఒక్క ఊరిలో కూడా నేను తప్పకుండా సమీక్ష నిర్వహిస్తానని ఈ సందర్భంగా అధిక అధికారులతో మాట్లాడారు. అనంతరం ఈ కార్యక్రమంలో రాజకీయ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని ఎమ్మెల్యేకు ఘన స్వాగతం తెలిపారు. ఉదయం ఎనిమిది పదకొండు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు సమీక్షలు నిర్వహించారు. మండలంలోని ప్రతి పల్లెటూరు నుంచి వచ్చిన నాయకులు, కార్యకర్తలతో మాట్లాడి వారి సమస్యలేమిటో చాలా వరకు తెలుసుకొని వాటి పరిష్కారం కోసం తప్పకుండా కృషి చేస్తానని, అలాగే మన కార్యకర్తలు కూడా జనసేన, బీజేపీ పార్టీలతో కలుపుకొని ముందుకు వెళ్ళాలని, ఎవరైనా చిన్న చిన్న సమస్యలకు ఫిర్యాదులు చేసుకోకుండా అందరూ కలిసికట్టుగా మన గవర్నమెంట్ కొత్తగా ఇప్పుడు ఏర్పడింది కాబట్టి కొంచెం సమయం పడుతుందని, అంతవరకు కొంచెం ఓపికగా మనం ఉండాలని ఈ సందర్భంగా తెలియజేశారు. Pv T V news, Gajendra Reddy, Gonegandla.
మండల పరిషత్ సిబ్బంది మరియు పంచాయతీ కార్యదర్శులు ఎక్కడ ఉన్నా కూడా పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే పిఆర్డి గారు మరియు ఆంధ్రప్రదేశ్ డి గారు కూడా వేదిక గోనెగండ్ల మండల వర్కింగ్ జర్నలిస్ట్ తరఫున మన గౌరవ ఎమ్మెల్యే గారిని సన్మానించడం జరుగుతుంది సార్.
Alwala C B W scheme, Gonegandla C B W scheme. Alwala scheme ఏడు గ్రామాలకు ఇస్తున్నాం. దాంట్లో నాలుగు గ్రామాలు గోనెగండ్ల, మిగతావి ఎమ్మిగనూరు, తర్వాత నందవరం ఇస్తున్నాం.
కొద్ది దగ్గర పెట్టుకోండి కొద్దిగా క్లారిటీ.
గోనెగండ్ల స్కీము రెండు విలేజ్లు, గోనెగండ్ల హెడ్ క్వార్టర్స్తో పాటు ఆ, ఓ పక్కన శానిటరీ కూడా ఇస్తున్నాము. ఇప్పుడు దాదాపు మనకు ప్రోగ్రామ్ కింద మెయింటెనెన్స్ పార్ట్ వచ్చేసి గ్రామ పంచాయతీ ఏదైనా చిన్న చిన్న రిపేర్లు ఉంటే అక్కడ నుంచి మీట్ అవుతున్నాము. తర్వాత హ్యాండ్ పంప్స్ వచ్చేసి మండల పరిషత్ వాళ్ళ దగ్గర నుంచి నిధులు తీసుకొని చేస్తున్నాము. తర్వాత సిబిడబ్ల్యూ స్కీమ్ మెయింటెనెన్స్ తరఫున జిల్లా పరిషత్ వారి సహకారంతో మెయింటైన్ చేస్తున్నాము. ఇప్పుడు మనకు మేజర్ ప్రోగ్రామ్ అయినటువంటి జలజీవన్ మిషన్ కింద ఈ మండలానికి దాదాపుగా ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఏడు పాయింట్ అరవై లక్షలు అంటే ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఈ మండలానికి శాంక్షన్ వచ్చాయి. ముప్పై రెండు వర్కులు అవి వివిధ దశలో ఉన్నాయి. అందులో ఇంకా టెండర్ కావాల్సినవి ఇరవై తొమ్మిది, ఇంట్రెస్ట్ అయినవి ఇరవై తొమ్మిది ఉన్నాయి. To be interested not started దాంట్లో ఇరవై తొమ్మిదిలో పదహారు వర్కులు not started, ఎందుకంటే ఫండ్స్ రొటేషన్ తర్వాత కాంట్రాక్టర్ ఇన్ఎబిలిటీతో అవి కొద్దిగా స్లో ఉన్నాయి. మిగతా తొమ్మిది వర్కులు ప్రోగ్రెస్లో పదమూడు వర్కులు ఉన్నాయి. మిగతావన్నీ మిగతా
ఫిఫ్టీన్ ఫైనాన్స్లో వచ్చిన అమౌంట్ మీద ఫిఫ్టీన్ పర్సెంట్ ఎంత క్యాల్కులేషన్? శంకర్, లెక్కల్లో దిట్ట నువ్వు చెప్పు ఎంతనో. Fifteen percent amount, total amount
Ten lakhs.
పది లక్షలు. పది లక్షలు మీరేమైనా మెటీరియల్ కొన్నారా శానిటేషన్?
Fifty material
లేకపోతే వాళ్ళకు జీతాలు ఇచ్చారా?
జీ జీతాలు అయితే ఇరవై వేలు ఇచ్చాను సార్ జీతాలు.
ఆ, అది ఎనభై వేలు ఇస్తే మీరు పది లక్షలు ఏమైనట్టు? శానిటేషన్ దాన్ని ఏం వాడినట్టు?
పీపీఎస్
ఆ?
డ్రైన్స్ కొత్త డ్రైన్స్ పెట్టించాను సార్.
కాదమ్మా, స్ట్రక్చర్స్ అడగట్లే నేను, అసెట్ కాదు నేను అడిగేది. నేను ఓన్లీ మీరు శానిటేషన్, క్లీనింగ్, వేజెస్, మనుషులు.
మెయింటెనెన్స్ కోసం సార్
Fifteen finance, fifteen finance okay,
లక్షల యాభై తొమ్మిది వేలు. Fifteen finance twenty six lakhs fifty nine thousand four hundred fifty rupees.
into fifteen percent ఇరవై ఆరు లక్షలు ఇంటూ Fifteen percent.
ఇరవై ఆరు లక్షలు.
నేను డాక్టర్ని, లెక్కలు వీక్ నేను, అందుకే మిమ్మల్ని ఇంజనీర్లు అడుగుతాను. మీకు స్పీడ్గా చెప్తాను, కూర్చోండి. ఇప్పుడు
దీని క్లాప్ మిత్ర శాలరీస్ కింద భువనగిరి హెడ్ క్వార్టర్ సార్.
హెడ్ క్వార్టర్ కేడవాళ్ళు ఎంతమంది చేశారు, ప్రతి పంచాయతీలో ఎంతమంది చేశారు?
సార్ మన దగ్గర ఉన్నారు సార్ క్లాప్ మిత్ర దాదాపు ప్రతి పంచాయతీలో ఉన్నారు సార్ మనకు క్లాప్ మిత్రాస్. వాళ్ళకి ఎవరైనా పని చేస్తున్నారో పని చేసిన వాళ్ళందరికీ సార్
మనం ఇప్పుడు సిక్స్ జోన్స్ లో సేమ్ జోన్సే మాట్లాడదాం. గోనెగండ్ల అంతే కదండి, శానిటేషన్ పని అంతే కదా మీరు చేసేది, మొత్తం జోన్స్ వారికే కదా. జోన్స్ లో ఆరు జోన్లకు ఎంతమంది వచ్చారు, ఆరు జోన్స్ కి ఎంతమంది చేశారు, ఆరు జోన్స్ కి ఎంత శాలరీ ఇచ్చారు, మీరు పది లక్షలు చెప్పండి.
మీ దగ్గర
ఎందుకు అదే అడిగాను నేను పాయింట్. జీతాలు ఇవ్వలేదు, డ్రాప్ అయ్యారు. మీరు సిక్స్ థౌసండ్ రూపీస్ దాంట్లో మీరు అలొకేట్ చేశారు కదా, ఆన్లైన్ లో పోవాలి కదా, మరి మీరు చెప్పాలి కదా.
సార్ అలొకేట్ చేశాం సార్. మా మామూలుగా జీపీటీ అలొకేషన్ అయితే చేయడం జరిగింది సార్. వీళ్ళు డ్రాప్ కారణం ఏమంటే ఈ శానిటేషన్ సంబంధించి
లేదండి, డ్రాప్ ఎందుకు అయ్యారంటే వీళ్ళ జీతాలు రాలేదు.
జీతాలు రాలేదు సార్.
మీరు ఆరు వేల రూపాయలు జీతం ఇస్తే ఎందుకు డ్రాప్ అవుతారు?
స్టార్టింగ్లో మనకు ప్రాబ్లం ఉంది సార్. వాళ్ళకు జీపీటీలో మనకు అలొకేషన్ లేకపోవడం వల్ల ఇనిషియల్గా ప్రాబ్లం అయింది సార్.
సో ఇప్పుడు నెక్స్ట్ ఫైనాన్స్ కరెక్ట్ అవుతుందా?
జీపీటీ కరెక్ట్ అవుతుంది సార్.
శానిటేషన్ మీద ప్రత్యేక దృష్టి. శానిటేషన్ లో మెన్ కానీ జోన్ వైజ్ కానీ గోనెగండ్లలో ఈగలు దోమలు కాలువలు వాసన ఎక్కడైనా ఆగిందంటే మాత్రం మిమ్మల్ని నేను పట్టుకుంటాను.
సార్.
క్లియర్గా చెప్తున్నా, ఇరవై ఇరవై రోజుల లోపల ఎండిఓ గారు మీరు కూడా ఈవెన్ మండల్ ఫండ్స్ ఉన్నాయి, మండల్ ఫండ్స్ ఉన్నాయి. అసలు ఒక్కొక్క ఏరియాలో అయితే అసలు అది మురికి కాలువ లేకపోతే కాలువ కాలనీ అర్థం కాని పరిస్థితులు ఉన్నారు జనాలు. మరి మీరేమో ఫీల్డ్ ఛాలెంజ్ చేసినామంటున్నారు. ఏ ఫీల్డ్ అది? ప్రైవేటా, గవర్నమెంటా, రైతా?
రైతు ల్యాండ్స్ సార్, కామన్ ల్యాండ్స్.
పంట కాలువలే అది.
అవును సార్.
నేను నేను మిమ్మల్ని అడిగి తెలుసుకుంటున్నా, మీరు టెన్షన్ పడొద్దండి. నేను అడిగేది ఏంటంటే మిమ్మల్ని పంట కాలువలకు మీరు పని కల్పించి పంట కాలువలో తీస్తున్నారు. పంట కాలువలు తీయడం వల్ల ఉపయోగం ఏంటి
అంటే మనకి ఫ్లో కరెక్ట్గా ఉంటుంది సార్. తర్వాత ఇరిగేషన్ అనేది ప్రతి ఫీల్డ్కి వెళ్ళిపోతుంది సార్.
కదా? అది ఫార్మర్కి లింక్ అయ్యి ఉందే కదా. అది యాక్చువల్గా నామ్స్లో మనకు అది లేదు కదా. వ్యవసాయానికి అనుసంధానం అనేది ఎన్ఆర్ఈజిఎస్ అనేది లేదు. కానీ పంట కాలువలు అనేది మీరు చెప్పేది మట్టి పని, ఎన్ఆర్ఈజిఎస్ పనికి ఆహార పథకంలో అది కాంపోనెంట్.
అవును
నేను అడిగేది అగ్రికల్చర్ కాంపోనెంట్ దీంట్లో మనకు లేదు.
అవును
కరెక్టా నేను చెప్పేది?
కరెక్ట్.
సో
ఇప్పుడు మనకు ఫస్ట్
ఎప్పుడు నిర్వహించారమ్మా సర్పంచ్? మీరు గ్రామ సభ నిర్వహించారా?
గ్రామ పంచాయతీ సార్.
ఎన్ఆర్ఈ చేసి
మనకి వర్క్స్ కూడా చేంజ్
అవునా సర్పంచ్ కదా
తీర్మానం పెడితే సైన్కి వచ్చారు సార్.
మీరు సైన్కి వస్తున్నారు తీర్మానానికి. నేను అదే పాయింట్ అడిగింది. గ్రామ సభ నిర్వహించారంటారు ఎంపీఓ గారు. ఎక్కడ నిర్వహించారు, ఎవరిని పిలిచారు? సర్పంచ్ ప్రోటోకాల్, అది ఏ పార్టీనే కానివ్వండి, ఆ గ్రామంలో పిలిచి సభను పెట్టి మీరు ఐడెంటిఫై చేశారా పంట కాలంలో ఎక్కడ పని చేయాలనేది? చేశారమ్మా?
చేయలేదు సార్ తీర్మానానికి ఒకటి.
సచివాలయంలో పెడుతున్నాను సార్ హార్టికల్చర్ మీటింగ్స్. తర్వాత మనకి అక్టోబర్ సెకండ్ మనకి
ఇంక వేరే ఏముంది చెప్పండి. నేను చెప్పింది నేను చెప్పింది మీరంతా ఎక్కడంటే అక్కడ చేస్తున్నారు. ఫలానా చోటు పని పెట్టాలా, ఫలానా చేయాలి, ఇది చేయాలంటే నెంబర్ డీటెయిల్స్ ఉంటే కనుక అర్థమవుతుంది మనకేంది తప్పు కదా. నేను కూడా మీ స్టేట్మెంట్ చూశాను, ఆశ్చర్యం అనిపించింది. మీరేం భయపడొద్దండి అని చెప్తే నాకు అర్థం కాలేదు ఎందుకు భయపడదు, ఇదే అనమాట కారణం. ఎంత జనరేషన్ అయింది అమౌంట్ పంట కాలువలు దానికి వెళ్ళి ఈసారి మనకు మీరు చేసిన పనికి పదహైదు వందల మందికి మీరు పని కల్పించారు. వెరీ మినిమల్ అది. పదహైదు వందలు గోనెగండ్లకు పని చాలా తక్కువ, చాలా తక్కువ. మీరు చెప్పే అరవై వేల దినాలకు మీరు చెప్పే పదహైదు వందల వ్యక్తులకు ఎక్కడా మ్యాచ్ కాదు.
హలో, చెప్పు. ఏంది?
టార్గెట్ తక్కువైంది సార్.
ఏమి తెలియదు ఏం రేపు ప్రోగ్రాంలో.
మరి ఎందుకు చేస్తారు టార్గెట్ తక్కువ? అది ఇక్కడ ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మ్యాక్సిమం టార్గెట్ ఉండాలా, దీనివల్ల వచ్చేటువంటి matching grant ఎంత, మెటీరియల్ కాంపోనెంట్లో ఎంతవరకు మనకు ప్రొవైడ్ చేస్తే అంత మెటీరియల్ కాంపోనెంట్ యూజ్ చేస్తాం.
Double seven double nine four zero nine two eight two nine two eight two.
ఇవన్నీ ఉంటాయి, మనకు జనరేట్ అవుతుంది. మీరు ఇట్లా ఉంటే ఈ పదహైదు వందల లెక్కలు అరవై వేల గంటల లెక్కలు దినాలు వేస్తే గోవిందే.